శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. మన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మనం ఈరోజు శివరాత్రి సందర్భంగా ఒక పవిత్ర శైవ క్షేత్రం గురించి తెలుసుకుందాం. మనలో మనం ఎప్పుడన్నా విన్నామా? మీకెవరికైనా తెలుసా? ఒక గ్రామంలో శివుడు, ప్రతి చోట మనం శివుడిని లింగాకారంలోనే దర్శిస్తాం కదా, అలా శివుడు ఆ యొక్క మంగళ గౌరి ఆ మాత శ్రీ పార్వతీమాత ఒళ్ళో చక్కగా తలపెట్టుకొని పవలించి ఉన్నటువంటి ఆ అద్భుత శైవక్షేత్రం గురించి ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది మనకు చిత్తూరు డిస్టిక్లో, అంటే ఇప్పుడు తిరుపతి జిల్లా అని చెప్పుకునేటువంటి తిరుపతి జిల్లా తిరుచానూరు నుంచి వెళ్ళాలి. తిరుచానూరు నుంచి వెళ్ళాలంటే నాగలాపురం మండలం Surutapalli అనేటువంటి గ్రామంలో అత్యంత శోభాయమానంగా మనకి ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో అద్భుతమైన సుందర మందిరం ఉంది. మన అక్కడ స్వామి శ్రీ Pallikondeswara స్వామిగా పేరు, అమ్మకి మగధరాంబిక అనేటువంటి పేరుతో తల్లి ఉంటుంది. చాలా అద్భుతమైన శైవక్షేత్రము. అక్కడ శివుడు మన విష్ణుమూర్తి కదా అనంత పద్మనాభునిలాగా ఎలా అయితే పవలించి ఉంటాడో అలా తల్లి ఒడిలో తలపెట్టుకొని ఆ మంచి విగ్రహ, ఆ మూర్తిని చూస్తుంటేనే తెలియని తన్మయం మనలో నుంచి తన్నుకొస్తుందనమాట. అత్యంత అద్భుతమైన శైవక్షేత్రం. ఈ శైవక్షేత్రం వెనుక త్రేతాయుగం నాటిదని కూడా, త్రేతాయుగం చరిత్ర, తర్వాత మనకి ఏదైతే ఇది ఏంటంటారు, క్షీరసాగర మథనం జరిగింది కదా. క్షీరసాగర మథనం జరిగినప్పుడు మొట్టమొదట దాంట్లో నుంచి ఆలాహలం వస్తుంది కదా. ఆలాహలాన్ని స్వీకరించినటువంటి శివ భగవంతుడు అంతూ తిరుగుతూ తిరుగుతూ అక్కడికి వచ్చి సేద తీరాడని అక్కడ, అందుకని పల్లి అంటే పనుకొని ఉండేటువంటి వాడు అని చెప్పి అందుకని అక్కడ ఆయన Pallikondeswara స్వామిగా ఇస్తాడు. అక్కడ తల్లి ఒళ్ళో అంటే మనకి కంచి పరమానంద స్వామి స్వామి దర్శనానికి ఒకసారి వెళ్ళాడంట. ఆ మందిరానికి వెళ్ళి చూసి అన్నాడంట, ఆహా ఎంత అద్భుతమైనటువంటి సుందర దృశ్యము, ఎప్పుడూ ఆదిశేషుపై పవలించి ఉండేటువంటి విష్ణుమూర్తి మాత్రం ఇక్కడ నిలబడి ఆ యొక్క శివ పరమాత్ముణ్ణి పూజిస్తూ ఉన్నాడు. అంతే కదా, అనంతశయన ఆదిశేష అనంతశయన అంటూ నిరంతరం పవలించుండే స్వామి విష్ణు బ్రహ్మ అంటే స్వామి ఆ విషానికి మత్తెక్కి మైమరచి ఆ స్పృహ తప్పిన భావంలో అక్కడ పవలించాడట. ఆ పవలించినప్పుడు ఆయన స్పృహలోకి తీసుకొచ్చేదానికి సర్వదేవతలు అంతా శివ కుటుంబము, శివుడి యొక్క ప్రమదగణాలు ఏవైతే ఉన్నాయో ఆ నందీశ్వరుడు, సుబ్రహ్మణ్యుడు, గణేశుడు వీళ్ళందరూ కూడా ఆ గర్భాలయంలో ఆ పూజ చేస్తున్నటువంటి ఆ మూర్తులు మనల్ని హృదయాలతో ఆ కళ్ళు అటు పక్కకి ఇటు పక్కకి తిప్పుకోనంత మగ్ధ మనోహరంగా మనల్ని మన చూపుని అక్కడే ఆపేస్తాయన్నమాట. అంతటి మహిమగల పవిత్రమైనటువంటి క్షేత్రము ప్రతి ఒక్కరు కూడా దర్శించ. ఇక్కడ ఇంకొక అద్భుతము దక్షిణామూర్తి అంటే ఆదిగురు అంటాం మనం కదా, దక్షిణామూర్తి సమారంభం అనేసి. అటువంటి దక్షిణామూర్తి మేధ, మనలో ఉన్నటువంటి మేధస్సు ఏదైతే ఉందో ఆ మేధస్సుకు అనుగుణంగా అమ్మవారి ఆలింగనం చేసుకున్నట్టు ఉండేటువంటి దక్షిణామూర్తి యొక్క భంగం లింగోద్భవం. మనకి శివరాత్రి అంటే లింగోద్భవం అనేది చాలా ప్రాముఖ్యతతో కూడినటువంటిది. ఆ లింగంలో నుంచి ఆ శివ పరంధాముడు ఎలా ఉద్భవిస్తాడనేటువంటి లింగోద్భవానికి సంబంధించినటువంటి విగ్రహం ఉంది. ఇంకా త్రేతాయుగానికి సంబంధించి అన్నాం కదా, వాల్మీకి మహర్షి ఆయన అన్నాడట, నా కోసం వాల్మీకి త్రేతాయుగంలో ఇక్కడ పూజ చేస్తాడు అని చెప్పి ఆయన. అందుకనే వాల్మీకేశ్వరాలయం అని కూడా వాల్మీకి సంబంధించినటువంటి ఒక మందిరము అక్కడ మన యొక్క వశిష్ఠుడి యొక్క ప్రేరణ, వాల్మీకి ప్రేరణ మీదకు రామచంద్రుడు వశిష్ఠుడు ఇదిగా అంటే వశిష్ఠుడి ద్వారా చెప్పారు. అక్కడ ప్రతిష్ఠింపబడినటువంటి శివలింగం ఒకటి ఉంటుంది. ఆ శివలింగం దగ్గర ఈ రామ భరత శత్రుఘ్నులు వాళ్ళతో పాటు ఆంజనేయ స్వామి అద్భుతంగా ఉంటే, అమ్మవారికి ఇక్కడ ప్రత్యేకించి ఎదురుగా వాహనము అలా కాకుండా ఆమె మగధరాంబిక ఆ తల్లి మన యొక్క ఇష్ట కామ్యాలను తీరుస్తూ చెందుతూ ఉంటుంది. ఉండే విధంగా అమ్మకి ఇరువైపులా కల్పవృక్షము కామధేను అంట. కల్పవృక్షం యొక్క మహత్యం ఏంటి? మనం ఏది కోరితే అవి ఇచ్చేటువంటివి. అటువంటిది ఆ తల్లి సన్నిధిలో కామ అంటే జగత్తుకి అంతటినీ ఇవ్వగలిగేటువంటి సర్వసమర్థమైనటువంటి ఆ తల్లి దివ్యధామాన్ని చేరినప్పుడు మన హృదయాలు పొంగేటువంటి ఆనందం. ఇక మనకి అరుణాచలంలో చెప్పుకుంటుంటాం మన ప్రదోష పూజ నందీశ్వరుడు కని. అలా ఈ శైవక్షేత్రంలో ప్రత్యేకించి నందీశ్వరుడు కోరిక మేరకు ఆ త్రయోదశి రోజు ఆ అద్భుతంగా ఆయనకి నందీశ్వరుడు పూజ అని చెప్పి స్వామికి ఎదురుగా పెద్ద నందీశ్వర విగ్రహం ఉంటుంది, దానికి పూజ జరుగుతూ ఉంటుంది. ఇలా ఒకటని కాదు, ఆ క్షేత్ర మహిమ అంతా ఇంతని కాదు, కానీ ఆ వాతావరణం అనేది ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో. నేను ఇటీవల ఆయన యొక్క ప్రేరణ కొద్దీ వెళ్ళడం జరిగింది ఆ క్షేత్రానికి. వెళ్ళి అద్భుతంగా అక్కడ అడిగితే అదే కంచి పరమానంద స్వామి ముగ్ధుడైపోయాడంట. అక్కడ ఇంకొకటి ఏంటంటే ఆ విగ్రహాన్ని శుద్ధతో చేశారంటండి. శుద్ధ అంటే మనకి ఎలా ఉంటుంది అంతటి కానీ శుద్ధతో చేసినప్పటికీ ఈ విగ్రహం ఎంత మహిమాన్వితం కాకపోతే ఏమాత్రం దెబ్బ తినకుండా ఇలా ఉందని చెప్పి మన నడిచే దైవంగా పేర్కొన్నటువంటి కంచి పరమాచార్య స్వామి చెప్పాడట. అట్లా అందరితో వెలిసుండి వెనక చాలా కాలం నాటి రాగి వృక్షము అద్భుతంగా అత్యంత శోభాయమానంగా ఉంటుంది. ఇది మనం చిత్తూరు డిస్టిక్ నుంచి తిరుచానూరు మీదుగా వెళ్తూ ఉంటే దారిలో నారాయణవనం దాటుకొని Surutapalli, ఆ దారి కొనాకు పుణ్యక్షేత్రాలేనండి. నాగలాపురం మండలం కావచ్చు, ఇంకా తర్వాత ఉండేటువంటి గ్రామాల్లో కావచ్చు, ఎన్నో అద్భుతమైనటువంటి క్షేత్రాలు. ఇది రెండిటిగా చెప్పబడుతుంది. Pallikondeswara స్వామి ఆ యొక్క విషాన్ని మింగినప్పుడు ఉన్నదొకటి, వాల్మీకి యొక్క తపస్సు కోసం మెచ్చి స్వామి ఆడికి అలా రావడం జరిగిందని చెప్పి అక్కడ ఉన్నటువంటి గత పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి మనకి. అందుకని ఇక్కడ ఎంతో రకంగా అత్యంత శోభాయమానంగా ఉన్నటువంటి ఆ భగవంతుడిని మనందరం కూడా దర్శించుకుందాం. అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మళ్ళా ఆ క్షేత్రాన్ని. ఇక శివరాత్రి లింగోద్భవం అనేది మనం చాలా ముఖ్యంగా ఈరోజు జాగరణ చేస్తాము కదా. శివుడి యొక్క ఉపవాసం ఉండే వాళ్ళం ఉపవాసం ఉంటాము, జాగరణ చేస్తాము. లింగోద్భవ కారణం అంటే దీనికి సంబంధించి కూడా మనకి దేవి భాగవతంలో శివుడు బ్రహ్మ విష్ణువులు ఎవరు గొప్ప అని చెప్పి ముగ్గురులో అనుకుంటే ఎవరు గొప్ప ఏంటంటే ఆయన లింగాన్ని అంతం చూడమని చెప్పి ఒకరిని కోసం చూడమంటే విష్ణుమూర్తి మాత్రం నేను ఎంత పోతూ ఉంటే వస్తూ ఉందట, పోతూ వస్తుంది అంటే ఆ సృష్టి యొక్క ఆది ఏంటి అంతం ఏమిటి అనేది ఎవరు ఇంతవరకు దర్శించలేదనేది తెలియజేస్తూ ఉంది. ఆ లింగోద్భవం అద్భుతంగా అర్ధరాత్రి 12 గంటల సమయంలో జరుగుతుంది. ఇకపోతే ఆ రోజే లోక కళ్యాణార్థం జరిగినట్టుగా శివపార్వతుల కళ్యాణాన్ని కూడా చాలా మందిరాల్లో శివపార్వతుల కళ్యాణాన్ని నిర్వహిస్తారు. అంటే ఇదంతా విశ్వ కళ్యాణం కోసం ఉద్భవింపబడిన వాడు శివము. శివము అంటే ఆనంద స్వరూపము. అటువంటి ఆయన ఉద్భవించే శివరాత్రి, శివుని యొక్క రాత్రి శివరాత్రి. కాబట్టి ఈ శివరాత్రిలో మనలో ఉన్న శివంతో మనం మమేకమయ్యేందుకు తప్పకుండా ధ్యానం చేద్దాం, భగవన్ నామస్మరణ చేద్దాం. ఆయనతో కలిసి మనలో ఉన్నటువంటి ఆ శివుడితో మమేకం అవుతూ ఆత్మ పరిపక్వత స్థాయిలకు మనం చేరుకోవాలని ఈ Pallikondeswara స్వామి ఆలయం యొక్క మహత్యాన్ని, ఆయన యొక్క నాకు తెలిసిన అవగాహనలో మీ ముందు కంటే నేను ఆ వీడియో అది తీయలేకపోయాను అప్పుడు, కానీ మనందరికీ మన వాళ్ళకి తెలియజేస్తే బాగుంటుంది కదా, ఎవరైనా వెళ్ళి దర్శించుకునే దానికి అవకాశం ఉంటుందని ఈ శివరాత్రి పర్వదినంగా మీకోసం, నా కోసం, మనందరి కోసం శ్రీ Pallikondeswara స్వామి యొక్క మహత్యాన్ని తెలుసుకుంటూ చక్కగా మనం శివరాత్రిని ఆనందంగా అద్భుతంగా మనలో నిజమైనటువంటి రాత్రిని, రాత్రి అంటే ఏంటి, మనలో ఉన్నటువంటి జ్ఞాన రాత్రిగా దాన్ని చేసుకుంటూ చక్కగా ధ్యానం చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాం. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సమస్త విశ్వ గురువులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై సాయిరామ్, జై జై సాయిరామ్.